ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. రాజస కర్మ గురించి చెప్పుచున్నారు ఇరవై నాలుగో శ్లోకం. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. ఫలాపేక్ష గల వారి చేత మరియు అహంకారముతో కూడిన వాని చేత కానీ అధిక ప్రయాసకరమగు కర్మ ఏది చేయబడుచున్నదో అది రాజస కర్మ అని చెప్పబడుచున్నది. వ్యాఖ్య: ఫలాపేక్షతోనూ అహంకారముతోనూ కూడి చేయబడు కర్మ రాజస కర్మ అనబడును. అనాయస్ ఆయాసం అని చెప్పక బహుళాయాసం అని చెప్పుట వలన రాజస కర్మ అవలంబించి అత్యంత ప్రయాసతో కూడిన కార్యములను చేయుచుండునని తెలియచున్నది. కానీ అట్టి కార్య కర్మల వలన అతనికి ప్రయాసయే మిగులును కానీ బంధ నివృత్తి కలగజాలదు. ఏలయనిన అయ్యవి అహంకారము ఫలాపేక్ష అను దోషములతో కూడి ఉన్నవి. అహంకారమే బంధము, కర్తృత్వమే బంధము, ఫలాకాంక్షయే బంధము. కాబట్టి విజ్ఞుడు అట్టి రాజస కర్మల జోలికి పోక సాత్విక కర్మలనే నిష్కామ బుద్ధితో ఆచరించుచుండవలెను. ప్రశ్న: రాజస కర్మ ఎట్టిది? ఉత్తరం: ఫలాపేక్షతోనూ అహంకారముతోనూ కూడి ఆచరింపబడినది, అధిక ప్రయాసతో కూడినది. తామస కర్మను పేర్కొనుచున్నారు ఇరవై ఐదవ శ్లోకం. అనుబంధం క్షయం హింస మనపేక్ష చ పౌరుషం మోహాధారభ్యతే కర్మ యత్త తామసముచ్యతే. తామస తాను చేయు కర్మకు మున్ముందు కలగబోవు దుఃఖాదులను, ధనాదుల నాశనమును, తన యొక్క ఇతరుల యొక్క శరీరాదుల యొక్క కలుగు బాధను, తన సామర్థ్యమును ఆలోచించక అవివేకముతో ప్రారంభింపబడు కర్మము తామస కర్మ అని చెప్పబడుచున్నది. వ్యాఖ్య: తామస కర్మను అవలం కర్మావలంబి ముందు వెనుకలు ఆలోచించక కర్మలు ప్రారంభించును. ఈ కర్మ వలన కలగబోవు దుఃఖములను గురించి విచారించడు. ఇతరులకు దాని వలన కలుగు బాధను కూడా యోచించడు. తన శక్తి సామర్థ్యములను కూడా చూచుకొనడు. అవివేకముతో గుడ్డిగా కర్మలు చేయు చేయ మొదలెడును. అట్టివారు చేయు కర్మ మహాప్రమాద భూయిష్టమై ఉండును. కావున ఇది సర్వథా త్యాజ్యమే అగును. మరియు సామాన్యముగా భగవద్విముఖుడై స్వార్థ సాధన కొరకు గావించు దృశ్య విషయ విషయ సంపాదనారూపమైన కర్మలన్నీయు రాజస తామస క్రియల క్రిందికే వచ్చును. ఏలయనిన వానిచే తన ఆత్మకు కలుగు నష్టము, సంసార బంధము అతడు ఆలోచించుటలేదు. మోహాత్ అనుట వలన ఈ రాజస తామస క్రియలన్నిటికీ మూల కారణము అవివేకము, అజ్ఞానము అయ్యున్నదని స్పష్టమగుచున్నది. కాబట్టి మొట్టమొదట వివేకమును సంపాదించి అట్టి రాజస తామసాది వృత్తులను త్యజించి జీవితమును సంస్కరించుకొనవలయును. ప్రశ్న: తామస కర్మ ఎట్టిది? ఉత్తరము: ముందు కలగబోవు దుఃఖాదులను, ధనాదుల నాశనమును, దేహాదుల బాధను తన సామర్థ్యమును ఆలోచింపక అవివేకముతో గ్రుడ్డిగా ఆచరింపబడు కర్మము తామస కర్మ అనబడును. ప్రశ్న: ఇట్టి తామస ప్రవృత్తికి కారణమేమి? ఉత్తరము: అవివేకము. మూడు విధములగు కర్మ కర్తలను గురించి చెప్పుచూ మొదట సాత్వికర్త యొక్క స్వభావమును తెలియజేయుచున్నారు. ఇరవై ఆరవ శ్లోకము. ముక్త సంగోనహం వాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్యసిద్ధ్యోర్నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే. సంగమును, ఆసక్తిని, ఫలాపేక్షను విడిచి ఉన్నవాడును, నేను కర్తను అను అభిమానము అహంభావము లేనివాడును, ధైర్యముతోనూ ఉత్సాహముతోనూ కూడి ఉన్నవాడును, కార్యము సిద్ధించినను సిద్ధింపకున్నను వికారమును చెందని వాడును అగు కర్త సాత్విక కర్త అని చెప్పబడుచున్నాడు. వ్యాఖ్య: నిత్య జీవితంలో మనుజుడు నిరంతరము ఏదియో యొక్క కర్మను చేయవలసియే ఉండుట వలన కర్తకుండవలసిన ఈ లక్షణములను తెలియజే తెలుసుకొనినచో చక్కగా వ్యవహరించుటకు వీలగును. ఇచ్చట కర్తకు నాలుగు ఉత్తమ లక్షణములు పేర్కొనబడినవి. అందు మొదటిది సంగము లేకుండుట, అనగా కార్యము చేసినను ఫలాపేక్షను విడిచిపెట్టి కార్యమునందు తగులుకొనక అసంగుడై ఉండవలెను. రెండవది అహంభావము లేకుండుట, అనగా నేను కర్తను అను అభిమానము లేకుండవలెను. ఇక మూడవది ధైర్యోత్సాహములతో కూడియుండుట. పిరికితనమునకు నిరుత్సాహమునకును ఆధ్యాత్మ క్షేత్రమున చోటే లేదు. అవి అవికల అవి కలవాడు ఒక్క అడుగైనను పరమార్థ రంగమున ముందునకు వేయలేడు. తాను కేవలము నిత్యశుద్ధ బుద్ధి ముక్ బద్ధముక్త ఆత్మస్వరూపుడే అని తలంచుకొనచుండినచో అపరిమిత ధైర్యము ఉత్సాహము మనుజునకు కలుగుచుండును. వాస్తవముగా తాను అట్టి నిర్మలాత్మయే కావున ఇక అధైర్యమును నిరుత్సాహమును పారద్రోలి సాధనలందు ప్రయత్నశీలుడు కావలెను. సాత్వికర్త యొక్క నాల్గవ లక్షణము కార్యము యొక్క సిద్ధి అసిద్ధులయందు నిర్వికారుడై ఉండుట. కార్యమునందు అపజయమును పొందినచో లేక కార్యము విఫలమైనచో జయము కొరకై సఫలత్వము కొరకై తిరిగి యత్నించవలసినదే కాని ఏ విధమైన మనోవికారమును పొందకూడదు. ద్వంద్వములకును ఏమాత్రము జంకకూడదు. ఈ జగత్తంతయు మిథ్యాభూతమని యోచించి తాను సాక్షి అగు ఆత్మ సత్య ఆత్మరూపుడని భావించియు ద్వంద్వములందు సమబుద్ధి కలిగి వర్తించవలెను. ప్రశ్న: సాత్వికర్త లక్షణములు ఏవి? ఉత్తరము: సంగమును విడుచుట, నేను కర్తను అను అహంభావము లేకుండుట, ధైర్యోత్సాహములు కలిగియుండుట, కార్యము సఫలమైనను విఫలమైనను ఏ విధమైన వికారము లే చెందకుండుట. రాజసకర్త గురించి చెప్పుచున్నారు. ఇరవై ఏడవ శ్లోకము. రాగీ కర్మఫల ప్రేప్సుర్లుబ్ధో హింసాత్మకో శుచిః హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః. అనురాగము, బంధ్వాదులందు అభిమానము గలవాడును, కర్మఫలమును ఆశించువాడును, లోభియు, హింసా స్వభావము కలవాడును, శుచిత్వము లేనివాడును, కార్యము సిద్ధించునప్పుడు సంతోషముగాతోను చెడినప్పుడు దుఃఖముతోను కూడియుండువాడును అగు కర్త రాజసకర్త అని చెప్పబడును. వ్యాఖ్య: ఈ పై లక్షణములు గలవాడు రాజసకర్త అని చెప్పబడుట వలన ఉత్తముడగు వాడు ఆ లక్షణములను త్యజించవేయ వలెననుట సుస్పష్టము. అనగా బంధ్వాదులందును ఇతర ప్రాపంచిక పదార్థములందును అనురాగము అభిమానము లేకుండవలెను. కర్మఫలమును కోరువారు ఏ ప్రాణిని హింసింపరాదు, అశుభ్రతను త్యజించవలెను. కార్యమును యొక్క సిద్ధి అసిద్ధులందు హర్షశోకములను మనోవికారములను లేకుండా సమచిత్తుడై ద్వంద్వ సహిష్ణువై ఉండవలెను. ప్రతివారును తమ హృదయమును పరిశోధించుకొని ఈ పైన తెలిపిన రాజసకర్త యొక్క లక్షణములున్నచో వానిని ప్రయత్నపూర్వకముగా విడనాడి సాత్వికర్తయే అయి ఉండవలాగున చూడవలెను. ప్రశ్న: రాజసకర్త ఎట్టివాడు? ఉత్తరము: బంధ్వాదులందు అనురాగము కలవాడును, కర్మఫలమును ఆశించువాడును, లోభియు, హింసా స్వభావము కలవాడును, శుచిత్వము లేనివాడును, కార్యసిద్ధియందు సంతోషముతోను కార్యవైఫల్యమునందు దుఃఖముతోను కూడియుండువాడును రాజసకర్త అనబడును. తామసకర్త యొక్క లక్షణములను వివరించుచున్నారు. ఇరవై ఎనిమిదవ శ్లోకము. అయుక్తః ప్రాకృతః స్తబ్దః శఠో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. మనోనిగ్రహము లేక చిత్తైకాగ్రత లేనివాడును, పామర స్వభావము గలవాడును, అవివేకము వినయము అవివేకియు ఆ వినయము లేనివాడును, మోసగాడును, ఇతరులను వంచించి వారి జీవనములను పాడు చేయువాడును, సోమరితనము కలవాడును, ఎల్లప్పుడూ దిగులుతో నుండువాడును, స్వల్పకాలంలో చేయవలసిన కార్యమును దీర్ఘకాలముకైనను పూర్తి చేయని వాడును అగు కర్త తామసకర్త అని చెప్పబడుచున్నాడు. వ్యాఖ్య: అయుక్త మనస్సు బహిర్ముఖముగాను చంచలముగాను ఉండువాడు, ఆత్మయందు నిలకడలేనివాడు, ఏకాగ్రత నిగ్రహము లేకయుండువాడు అయుక్తుడనబడును. ఆత్మతో భగవంతునితో కూడియుండనివాడు అయుక్తుడు. అట్టివారి మనస్సు నిగ్రహము లేక బయటనే తిరుగాడుచుండును. ప్రాకృత ప్రకృతి గుణములు కలవాడు ప్రాకృతుడు, సంసారము సంస్కారము లేనివాడు పామరుడని అర్థము. ప్రతివారును తన యందలి ప్రకృతి గుణములను తొలగించుకొని అప్రాకృతుడుగా దైవస్వరూపుడుగా మారవలెను. నైష్కృతిక ఇతరుల కార్యములను చెడగొట్టువాడు, ఇతరులను వంచించువాడు. సామాన్యముగా జనులు నాలుగు రకములుగా నుందురు. తన సుఖమును కూడా చూడక ఇతరులకు మేలు చేయువాడు, తన సుఖము చూచుకొనుచు ఇతరులకు హితమునర్చువాడు, తన సుఖము కొరకు పరులకు కీడు చేయువాడు, అనవసరముగా ఇతరులకు కీడు చేయువాడు. మొదటివాడు ఉత్తముడు, రెండవ వాడు మధ్యముడు, మూడవ వాడు అధముడు, నాలుగవ వాడు అధమాధముడు. ఈ శ్లోకమున తెలుపబడిన నైష్కృతికులు చివరి రెండు తరగతులకు చెందినవారు. అలసహ సోమరి. భగవానుడు సోమరితనమును కా తాను తామస గుణంగా చెప్పే చెప్పిన వాణిని పారద్రోలవలసినదిగా బోధించుచున్నారు. సోమరి ఏ రంగమునందు అభివృద్ధికి రానేరడు. ఆధ్యాత్మ రంగమున సోమరులకు చోటే లేదు. విషా నిష విషాది తామస కర్త ప్రతి కార్యమందును ఏడుపు మొహం పెట్టుకొని ఉండును. వాస్తవముగా అనంతానంద పరిపూర్ణుడగు మానవుడు విషాదయుక్తుడై మూలుగుచుండుట కేవలము అజ్ఞానము వలననే అగును. కావున గంభీరమగు స్వస్వరూపమునెరింగి విషాదమును పారద్రోలవలెను. దీర్ఘసూత్రి ఆయన మందుకొడిగా ప్రవర్తించువాడు, తాబేలు నడక వంటి గమనము కలిగి భిన్న పని చిన్న పనిని గంటల తరబడి చేయుచు లేక అసలే చేయక వాయిదా వేయుచుండును.
తామసకర్త తర్వాత చూచుదుంలే అను ప్రమత్తతో కూడిన భావము కలిగియుండును. మహాభారతంలోని శాంతి పర్వమున భీష్ముడు ధర్మరాజునకు దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రి అని మూడు చేపలను గూర్చి బోధించిన విషయము ఈ సందర్భమున జ్ఞప్తికి తెచ్చుకొనుట యుక్తము. ఈ మూడు చేపలలో దీర్ఘదర్శి దూరపు ఆలోచన గలది, ప్రాప్తజ్ఞానుడు ప్రాప్తకాలజ్ఞుడు కా కొంత ప్రయత్న లోపము గలది, దీర్ఘసూత్రి ఏ ప్రయత్నము చేయని సోమరి. కథలో అది బెస్తవాని వలలో పడి మరణించును. కాబట్టి అట్టి దీర్ఘసూత్రత్వమును, అలసత్వమును, సోమరితనమును ముముక్షువులు దరిచేరనీయరాదు. అమూల్యమగు మానవ జన్మను బడిసి భగవత్ప్రాప్తికై యత్నింపక సోమరిగా కాలము గడుపుటకు మహాప్రమాదకరమని ఎరుంగవలెను. ప్రశ్న: తామసకర్త ఎట్టివాడు? మనోనిగ్రహము, చిత్తైకాగ్రత లేనివాడు, పామరుడు, మొద్దు, వినయము లేనివాడు, మోసగాడు, ఇతరుల వా వా కార్యములను చెడగొట్టువాడు, సోమరి, ఎల్లప్పుడూ ఏదియో చింతలో దుఃఖముతో కూడియుండువాడు, పనులను చం తమల్చక దీర్ఘకాలము కొనసాగించువాడు తామసకర్త అనబడును.